బాగుంది.
ఓకే, హైలైట్ సీన్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్ సీజన్స్ అంటే కలెక్టర్ గారు స్పాట్లో తీసుకునే డిసిషన్స్ ఎలా ఉంటాయి, వాటిని లైవ్లో ఎలా ఉంటాయి అనేది చూ కనిపించాయి.
ఓకే, సాంగ్స్ అవి ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
మైనస్ అంటే ఏమన్నా చెప్తారా?
మైనస్ అంటే అంత పెద్దవాళ్ళం కాదు <chuckles> మైనస్ వెతికేంత. శంకర్ డైరెక్షన్, శంకర్ సార్ డైరెక్షన్లో నో మైనస్.
మీరైతే ఫుల్ ఎంజాయ్ చేశారంటున్నారు.
చాలా బాగుంది.
అంటే కొంతమంది క్లైమాక్స్ కొంచెం డిసప్పాయింటెడ్గా ఉంది అని అంటున్నారు, దానికి ఏమంటారు?
అంటే పార్ట్ టూ రావాలంటున్నారా? గేమ్ చేంజర్ అంటే ఓన్లీ నార్మల్గా హీరో అండ్ విలన్కి టగ్ ఆఫ్ వార్ లాగా నడిచింది మూవీ.
ఓకే, ఓవరాల్గా ఎంత రేటింగ్ ఇస్తారు?
Four point five.
Ram Charan కోసం పదిసారి, ఇరవై సారి, వంద సారి కూడా నేను చూస్తా. మూడు వేల మూడు వేల కోట్లు దాటాలా, దాని అల్లు అర్జున్ పుష్ప టూని బ్రేక్ చేయాలా. ఓకే, బాగున్నది.
ఎందుకు అంతలా ఏముంది సినిమాలో?
నా ఐఏఎస్ ఆఫీసర్ని సూపర్గా చూపించున్నారు. పొలిటీషియన్ పొలిటికల్ అதான் పొలిటికల్ లీడర్க்கும் ఐఏఎస్ ఆఫీసర్க்கும் ஏன் మధ్యలో ఏం జరుగుతుంది అది హైలైట్గా చూపించున్నారు. వేరే లెవెల్ సాంగ్స్ బాగున్నది, ఫైట్లు బాగున్నది, ట్రైన్ సీన్ అది ఇంకా హైలైట్. రా அதான் அதான் வேர்ல்டு ஃபுல்லாக ram chran ஃபேன்ஸ் இருக்காங்களா, தமிழ்நாட்டிலையும் நான் நானும் அதில் ஒருத்தன். அவெல்லாம் வேறு லெவலில் இருக்குங்க மூவி. ம் நான் டான்ஸ் ஆடணுமா சொல்லுங்கள், டான்ஸ் ஆடிடலாம், ஒன்றும் பிரச்சனை இல்லை. ஆ டான்ஸ் ஆடணுமா?